లక్ష నాకు వచ్చింది, నా భార్య పేరు మీద బ్యాంకులో వేసిన.
అవి కూడా అంటే ఇప్పుడు అవి వచ్చినాయా లేకపోతే అంటే ఎవరైనా పక్కకి తొలగించారా లేకపోతే మీకు అయ్యే వచ్చినాయా?
మంచి పని చేసినావు బాబాయ్, సూపర్ బాబాయ్.
ఒకటి బాగిన బాబాయ్, వాళ్ళు అభిమానంతో ఇచ్చిన నేను తీసుకున్నా, బ్యాంకులో పడేసిన నా భార్య పేరు మీద.
తీసుకొని
ఇప్పుడు ఉన్నాయా లేవా అవి?
ఉన్నాయి,
ఉన్నాయి బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన భార్య.
నా పేరు మీద కాదు, నా భార్య పేరు మీద. ఎందుకను నేను చచ్చినా ఆమె సుఖంగా ఉండాలి. 4 లక్షలు ఇచ్చిన.
ఓకే.
చలో జియో.
మరి మీ అమ్మాయికి?
అమ్మాయి.
ఆమెకి ఇద్దరు బిడ్డలు, ఒక పాప. మా అమ్మ నా భార్య వాళ్ళకి ఇయ్యదా?
అవును బాబాయ్.
ఆమె ఉన్నదే వాళ్ళ ఇంట్లో, కొడుకుల దగ్గర కాదు, నా బిడ్డ దగ్గర, నా పాప దగ్గర. నా పాప ఇంటికి నేను పోతా, నా కూతురింటికి. బంగారం, God gift friend, she is the not daughter. పోతా కానీ తినా.
మీ అల్లుడు ఏం చేస్తారు?
దొంగ పారిపోయిండు లంగలంజోడుకు.
దొరికితే
వాడు నాకు దొరికితే ఈ రెండేళ్ళు తీసేస్తా.
రెండేంటిది?
ఈ రెండేళ్ళు తీస్తే దీంతోనే కడుక్కోవాలి, దీంతోనే తినాలి.
అరే బాబాయ్,
నా ఐడియా చాలా క్రిమినల్ ఉంటుంది పాప.
దొరికిందంటే ఇంకో అంటారు.
మంగళ కత్తి ఉంటుందా? అగో ఇక్కడనే పెట్టినా.
అరే బాబాయ్,
చెయ్యి పడతా, రెండేళ్ళు పీక్తా. చాలా భయానిక. ముగ్గురు పిల్లలు పుట్టినాక వానికి భార్య నల్లగా కనపడుతుంది. లుచ్చా నా కొడక, ఏం పాపం చేసింది బే నా బిడ్డ? దొంగ కొడక. ఇలా అమ్మ నాన్న బతుకున్నావు, నా మనవరాలను మనవన్ని చూసుకుంటున్నావు. మేము లేకపోతే బే చంపేస్తావా?
అంతే కదా.
దొంగ నా కొడక, నువ్వు నాకొక్కసారి దొరుకురా, కుక్కను కొట్టినట్టు కొడతా.
మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదా మీ అల్లుడి మీద?
కుక్క వద్దు, ఎందుకు నాకు శాత కాదా? పోలీసు వాడు ఏం చేస్తాడు? రెండు దెబ్బలు కొట్టి ఇలా కొడతాడు. అదే రెండేళ్ళు తీస్తే
ఇంకా అదే
హాయ్ హాయ్, ఏ పని చేయలేడు.
కథం కథం అయిపోతాడు. ఎస్ బాబాయ్, ఏది చేయలేడు
ఇంకా thank you so much బాబాయ్, చాలా చెమటలు పడుతున్నాయి.
బాబాయ్.
కాబట్టి.